Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. చాలా మందికి ఇల్లు కట్టుకున్నాక ఎన్నో సమస్యలు, సూక్ష్మ సమస్యలు కూడా వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. కానీ అవి ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ పదే పదే వాళ్ళని ఆ బాధలు వెంటాడుతూ ఉంటే కనుక మీరు గ్రహించుకోండి, అవి వాస్తు దోషాలు అని. మరి వాస్తుకు సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకోవచ్చు. మరి గురుగారు మీ అందరితో మాట్లాడటానికి కూడా ప్రతి గురువారం లైవ్లో 10 గంటలకల్లా అందుబాటులో సిద్ధంగా ఉంటారు. మరి ఎలాంటి సమస్యలున్నా మీరు వాట్సాప్కి మీరు కాల్స్ చేయొచ్చు. అలాగే ఎలాంటి కొత్త ప్లాన్స్ కావాలన్నా కానీ మీరు డైరెక్ట్గా మరి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఎలాంటి దోషాలు లేకుండా మీ ఇంటిని చక్కగా సవరించడానికి అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు మీ ఇంటిని పూర్తిగా ప్రక్షాళన చేసి మళ్ళీ మీ అందరికీ కూడా మంచి రోజులు వచ్చేలా గురుగారు ఎంతో మందికి చేశారు అండ్ చేస్తూనే ఉన్నారు. మరి కాల్స్ మాట్లాడాలనుకున్నవారు ఆ నంబర్స్ నోట్ చేసుకోండి, గురుగారితో మాట్లాడవచ్చు. ప్రస్తుతం స్టూడియోలో గురుగారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు, ముందుగా ఒక కాల్ సిద్ధంగా ఉన్నారు, చూద్దామండి. హలో.
హలో,
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ అండి.
లక్ష్మణ్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను ఇక్కడ ఎమ్మెల్యే కాలనీ అండి, ఇక్కడ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాలనీ, సైట్ ఇందిరానగర్.
ఓకే, చెప్పండి.
సాయిరాం గురువు గారు.
సాయిరామ్.
సరే, భక్తి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి.
సాయిరామ్, చెప్పండి.
సార్ సార్ బాగున్నారు స్వామి?
బాగున్నారు, బాగున్నారు. ఎలా ఉన్నారు?
బాగున్నాం స్వామి.
మీ ఇంటికి వచ్చి
కొంత బాగున్నాం స్వామి.
అదే మీకు ఇంటికి వచ్చి అష్టదిగ్బంధనం చేసిన తర్వాత ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది స్వామి. మీరు వచ్చిన తర్వాత చూసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా ఉంది. కొంచెం ఎందుకంటే మనకు ఫస్ట్ ప్రాబ్లం ఉండే కొంచెం, మీరు వచ్చి చూసిన తర్వాత కొంచెం అంత బాగా చేసిన తర్వాత అంత బాగానే అయింది గురుగారు, అంత బాగుంది. I'm full happy.
Okay, happy.
Laxman గారు, అంటే ఎలాంటి సమస్యలతో బాధపడేవారు మీరు?
అంటే కొంచెం వాస్తుకి మాది ఇల్లు వెస్ట్ ఫేస్ ఉంది మేడం. వెస్ట్ ఫేస్ నుంచి కొంచెం అంటే ఈ రోడ్స్ వల్ల కొంచెం తలుగుతుందేమో అని డౌట్ వచ్చి గురుగారికి సంప్రదించారు.
ఓకే,
కాల్ చేసి గురుగారితో మాట్లాడితే టైం తీసుకొని కొంచెం ఒకసారి రాగలుగుతారా స్వామి అంటే వచ్చారు, చూశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే మాకు ఫిబ్రవరి వచ్చేసి మాకు ఏదైతే కావాలో చేసి ఇంత బాగా చేశారు మేడం.
ఓకే, చేసిన తర్వాత ఎలాంటి మార్పులు ఉన్నాయి మీకు? ఏం కనిపిస్తోంది?
చాలా ఓకే ఓకే మేడం, అంతా బాగానే ఉంది.
బాగుంది.
ఓకే
కొంచెం ఇబ్బందిగా ఉండేప్పుడు, తర్వాత ఓకే, అంతా బెటర్, ఓకే, అంత బాగుంది మేడం.
ఓకే ఓకే అండి, సాయిరామ్, thank you అండి.
ఓకే, సాయిరామ్ సాయిరామ్, షిరిడి సాయి శుభాశిస్సులు.
సార్.
అంటే ఏ సమస్యతో వాళ్ళు టెన్షన్ పడ్డారు గురుగారు?
అమ్మ, వెస్ట్ ఫేస్ కొంచెం నైరుతి శూల ఉండేది. ఉన్నప్పుడు ఏంటంటే జర ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు.
ఓకే.
ఆర్థికంగా బిజినెస్లో చాలా ఇబ్బందులు పడుతూ, అంటే డబ్బు వెళ్ళడం కూడా కష్టంగా ఉండే, ఇబ్బందికరంగా ఉండేది. అప్పుడు ఆ అష్టదిగ్బంధనతో దాన్ని కంట్రోల్ చేసామండి. ఎక్కడ కూడా గృహాన్ని పలగొట్టకుండా, డ్యామేజ్ చేయకుండా, అమ్ముకోకుండా అష్టదిగ్బంధన చేసేసి వీధి శూలాన్ని కట్టడి చేయడం జరిగింది.
ఓకే. ఓ
అంతేనమ్మా, చాలా చక్కగా కట్టడి చేసిన తర్వాత దాదాపు చేసి కూడా 1.5 ఇయర్ కావస్తుంది అమ్మ. ఈరోజు ఆయన మంచి మంచి ప్లాట్స్, అపార్ట్మెంట్లు కొనుక్కోవడం, కొత్తవి, అంటే మళ్ళీ తన సంపదని సృష్టించుకున్నాడు చూడండి.
ఓ
ఎందుకంటేనమ్మా ఒక దోషాన్ని మనం నివారించుకుంటే చక్కటి సత్ఫలితాలు వస్తాయమ్మా.
ఓకే.
ఎందుకంటే ఏదైనా కూడా గృహంలో మనకు బాధలు ఉన్నాయని, మనకు ఇబ్బందులు ఉన్నాయని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదండి. మీ సమస్య ఏంటిదో చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి, నేను వస్తాను. ఎందుకంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల వరకు దాదాపు హైదరాబాద్ పాటు బెంగళూరు, పూణే అన్ని దాదాపు అండి ఇండియా మొత్తం సర్వీస్ చేస్తూ ఉంటాను. మన హైదరాబాద్ ప్రజలకు ఇక్కడ అందుబాటులో ఉన్నాను. మీరు ఇంటికి వచ్చి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు ఇంట్లో హెల్త్ ఛాలెంజెస్, ఇప్పుడు వైరల్ ఉన్నప్పుడు అది సహజం అండి. ఏదైనా వైరల్ ఉన్నప్పుడు, గాలిలో ప్రాబ్లం ఉన్నప్పుడు మనం అది సహజము. అలా కాకుండా పదే పదే కుటుంబం ఎవరో ఒకరు, ఎవరో ఒకరు హాస్పిటల్కి వెళ్ళడం అంటే అది దోషము. ఇప్పుడు ఎలా అంటే కొన్ని చెకప్స్ ఉంటాయండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక మహిళ ప్రెగ్నెన్సీకి డాక్టర్కి కన్సల్ట్ ఒక 10 నెలలు, 9 నెలలు, మనం 9 నెలలు వెళ్తూ చెకప్ చేసుకుంటూ ఇలాంటి కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి సాధారణమైన జలుబు, దగ్గు లాంటివి, ఫీవర్ లాంటివి వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచన చేయొద్దండి, సాధారణమైన అవన్నీ. అలా కాకుండా కొన్ని మనకు ఇబ్బంది పెడుతుండే, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ధనం మొత్తం వైద్యానికి ఖర్చు అవుతూ ఉంటే, మన ధనం అంతా మనం సంపాదించుకోలేకపోతూ ఉంటే, మనకు కొన్ని ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులు జరుగుతూనే మన మనసు చెబుతూ ఉంటే, లేదంటే మన డబ్బులు ఎవరికైనా ఇచ్చి రాలేక, అంటే బయట ఫ్రెండ్స్ రూపంలో కానీ వాళ్ళకు ఆపదలు ఇస్తే ఆ ధనం రిటర్న్ రాలేకపోవడము, మనం మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకు సహాయం చేసి ఆ డబ్బులు మన ఆస్తులతో అంటే అమ్మేసుకొని కట్టుకోవడము పేరు ప్రతిష్ట కోసం, ఇలాంటి కొన్ని ఛాలెంజెస్ అనేవి కొన్ని కొన్ని వస్తుంటాయండి. వస్తున్నప్పుడు ఆ దోషాన్ని గుర్తించి అంతర్వాణితో వాస్తును చూసి మనం ఆ దోషాన్ని గుర్తించేస్తే ఆ దాన్ని కట్టడి చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తాయి. సాయిరామ్
రైట్ గురుగారు, ఇక టీ జాయింట్స్, why joints అంటూ ఉంటుంటాయి కొన్ని ఇళ్ళకి. ఈ టీ జాయింట్స్, why joints ఉన్నప్పుడు అది తాత్కాలికంగా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఏమైనా వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయా? అలాంటి ఇబ్బందులు పెట్టున్నప్పుడు ఎలాంటి సవరణలు చేసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, టీ జాయింట్స్ చాలా మంచి క్వశ్చన్. Why joints అమ్మ. అయితే దీంట్లో మంచి చెడు అంటే శుభాన్ని ఇచ్చేవి ఉంటాయి, అశుభాన్ని ఫలితాలు ఇచ్చేవి ఉంటాయండి.
ఓ
కొన్ని మధ్యంతర ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. ఇక్కడ మనం టీ జాయింట్ అనుకుందాం. మనకు ఒక తూర్పు రోడ్డు ఉందండి. తూర్పు రోడ్డు అంటే దక్షిణం నుంచి మనం ఉత్తరానికి వెళ్తుంది. మనం తూర్పులో ఉంటాం, ఇల్లు కట్టుకుంటాం, తూర్పు రోడ్డు. మనకు ఎదురుగా ఈశాన్యానికి ఎదురుగా రోడ్డు వచ్చి మనకు తూర్పులో మన ఈశాన్యంలో ఆగిపోయింది అనుకోండి, అదేంటిది? T joint.
T joint.
T joint అమ్మ. ఇక్కడ మనం చూస్తే ఒక రోడ్డు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళంగానే చక్కగా మనం తూర్పుకి వెళ్ళిపోగలుగుతాం. మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకుంటే ఉత్తరానికి వెళ్తుంటాం, రైట్ తీసుకుంటే దక్షిణానికి ఉంటుంది. చూడండి, దీన్ని టీ జాయింట్ అంటారు. ఇలాంటి స్థలం గిట్లా దొరికితే వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు లేరండి. చాలా అంటే ఈశాన్యానికి పర్ఫెక్ట్ రావాలి, అది కూడా ఈశాన్యానికి పేరు ప్రతిష్టలు అంటే చిన్న పని చేసినా వాళ్ళకి కలిసి వస్తుందండి. అంటే ఏ స్థాయిలో చేసుకుంటే ఆ స్థాయిలో కలిసి వస్తుంటుంది అనమాట. మనం ఎవరితో వాళ్ళని పోల్చలేమన్నమాట. అంటే వామ్మో ఎంత మంచి ఇల్లు కట్టుకున్నారు అంటే ఒక్కసారి ఆ ఆనందం వేరు అండి. అలాంటి స్థలాల్లో నిలబడడం కానీ కూర్చోవడం కానీ నేను చెప్తుంటాను చాలామందికి, ఎవరికైనా ఆర్థికంగా బాధపడుతూ ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఈశాన్య వీధిపోటు గల స్థలంలో ఒక్క హాఫ్ అన్ అవర్ కూర్చొని ధ్యానం చేసుకోండి అంటాను. ఎందుకంటే ఆ కీర్తి, ఆ పేరు, ఆ ధనానికి సంబంధించిన మంచి శుభ ఫలితాలు బాడీలో గుడ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే tea జాయింట్లో కూడా ఇంత బలమైన స్థలాలు ఉంటాయి.
Okay
ఉదాహరణకు దానికి మనం తూర్పు ఈశాన్య వీధి చూపు గల స్థలం అనుకోవచ్చండి.
okay
అలాగే టీ జాయింట్స్ కొన్ని ఉంటాయండి. మనకు ఎలా అంటే పడమర రోడ్డును పడమర నుండి తూర్పుకి రోడ్డు వెళ్ళిపోతుంటుందండి. కానీ ఉత్తరం నుంచి మనకు ఒక రోడ్డు మనకు ఉత్తర ఈశాన్యంలో వచ్చి ఆగిపోతుంటుంది. ఉత్తర ఈశాన్య వీధి చూపు గల స్థలం అంటారు. ఇది కూడా టీ జాయింట్ అండి. రోడ్డు వచ్చేసి ఈశాన్యం, టీలు అంటే ఇందులో ఈ కలిసిపోతుంది. ఇక్కడ ఇలాంటి సైట్స్ అయితే ఎంతో అదృష్టం అండి. ఆ ఇంట్లో ఉండే మహిళలు మంచి పేరు ప్రతిష్టలు, బాగా తెలివైన వాళ్ళు, ప్లస్ ఎప్పుడు పూజలు బాగా చేసుకుంటారు, ఎప్పుడు ఆ ఇంట్లో వెంటే మనకు గజములు నడుస్తూ ఉన్నట్టు.
సముద్రపు ఘోష ధనానికి, బంగారానికి, వజ్ర వైద్యురాలకి అసలు నవనిధి నాయకుడే వాళ్ళ ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుందండి ధనము. వాళ్ళ ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న చాలా ప్రశాంతత ఉంటుందండి. అంత బలమైన ఇండ్లు, అసలు వామ్మో ఇంత మంచి ఇల్లా అనుకుంటాం, ఇంత బలమైన ఇండ్లు ఉంటాయా అనుకుంటామండి. కానీ అవన్నీ పూర్వజన్మ సుకృతం అండి, అలాంటి టీ జాయింట్ స్థలాలు దొరకడం కూడా. అందుకే మనకు కానీ ఇందులో మళ్ళీ కొన్ని నెగటివ్ వైబ్రేషన్స్ ఇచ్చే ఉంటాయండి టీ జాయింట్స్. ఇప్పుడు టీ జాయింట్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కొన్ని అండి, ఉదాహరణకు పడమర రోడ్డు ఉండి దక్షిణం రోడ్డు ఒక టీ అంటే నైరుతిలో టీ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టీ జాయింట్లకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి నైరుతిలో టీ జాయింట్ వచ్చినప్పుడు. ఎందుకంటే అక్కడ రోడ్డు బ్లాక్ అవుతుంది. నైరుతికి అధిపతి ఎవరు? నీరుతి. నీరుతి ఒక మహారాక్షసుడు అండి. అదే స్థానంలో రాహువు ఉంటాడు. అదే స్థానంలో వీళ్ళిద్దరికి ధైర్యము అంటే చాలా బలం అనమాట. బలము, ధైర్యము, కొండంత బలాన్ని ఇచ్చే స్థానము. కానీ ఈ టీ జాయింట్లో మనం జాగ్రత్తలు ఎక్కడంటే నైరుతి లోపం ఉండకూడదు, నైరుతి రోడ్లు పల్లం ఉండకూడదండి. నైరుతి ఎట్టి పరిస్థితిలో నైరుతి పల్లం ఉండకుండా చూసుకోవడము, నైరుతి వీధి పోటు రాకుండా మనం జాగ్రత్త పడడం. ఒక్క ఫీట్ వచ్చినా కూడా చాలా పెద్ద డబ్బు ఉండదండి. ఎందుకంటే నైరుతిలో మనకు మంచి నిద్ర ఉంటుంది. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో పెట్టుకుంటాము. అలాగే మనకు నైరుతిలో బీరువా పెట్టుకుంటాము, ధనం పెట్టుకుంటాము, ఆభరణాలు పెట్టుకుంటాము, వస్త్రాలు పెట్టుకుంటాము, వజ్ర వైడూర్యాలన్నీ నైరుతిలో దాస్తామండి. ఎందుకు అంటే ఆ రాక్షసుడికే ఇవన్నీ ఇచ్చేసి నువ్వే జాగ్రత్త పెట్టమంటే జాగ్రత్త పెట్టేస్తాడు. కానీ ఆయనకు ఒక చెడు వీధి పోటు ఉన్నప్పుడు, ఇప్పుడు వీధి పోటు ఉన్నప్పుడు, ఇందాక లక్ష్మణ్ గారు కాల్ చేశారు నైరుతి వీధి పోటు చూడండి, ఆ వీధి పోటు ఉన్నప్పుడు ఇవన్నీ వెళ్ళిపోతాయి, ఇవన్నీ మనకు అక్కర రాకుండా చేసేస్తాడండి.
అవును,
అదే ఎలాంటి నైరుతి దోషములు లేనప్పుడు టీ జాయింట్ స్థలాలు కూడా మనం కొనుక్కోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
కొనుక్కోవచ్చు
కాకుంటే ఇక్కడ కొంచెం జాగ్రత్త చూసుకోవాల్సి ఉంటుంది, సెట్ బ్యాక్స్ కానీ. ఎందుకంటే మనకు పడమర దక్షిణంలో కట్టుకున్న ఇండ్లు ఎప్పుడు మన పార్కి బరాబర్ ఉండాలన్నమాట. వాళ్ళు లోపల కట్టుకున్నప్పుడు అక్కడి నుంచి వచ్చే కంటి చూపు, అక్కడి నుంచి వచ్చే ఒక స్కూటర్ కావచ్చు, ఒక బైక్ కావచ్చు, ఒక కారు కావచ్చు, ఆ లైట్ రేడియేషన్స్ అన్నీ, లైట్ యొక్క వైబ్రేషన్స్ అంటే మనకు వెలుతురు అనేది ఆ నైరుతిలో పడుతున్నప్పుడు ఇంట్లో సంపద లేకపోవడము, ధనము లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
ఉంటుంది.
అందుకని ఇలాంటి జాగ్రత్త టీ జాయింట్లో జాగ్రత్తలు. అలాగే మనకు పశ్చిమ వాయం అండి, పడమర రోడ్డు ఉంటుంది, ఇంకొక రోడ్డు వచ్చేసి పశ్చిమ వాయు నుంచి వచ్చి అక్కడ బ్లాక్ అవుతుందండి. ఇలాంటి స్థలాలు చాలా మంచి స్థలాలండి. టీ జాయింట్లు కూడా చాలా గొప్ప స్థలాలు. కానీ అక్కడ మనకు ఏ స్థలమైనా కావచ్చు, ఇప్పుడు టీ జాయింట్లో తూర్పు కావచ్చు, ఉత్తరం కావచ్చు, దక్షిణం కావచ్చు, పడమర అండి, ఏ దిక్కు నుండి కూడా దిక్కులు కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు, ఈశాన్యం పల్లం ఉండేటట్టు, తూర్పు పల్లం ఉండేటట్టు, ఉత్తరం పల్లం ఉండేటట్టు, దక్షిణ పడమర నైరుతి కొంచెం మెరుకగా ఉండేటట్టు చూసుకోవాలి తప్పనిసరిగా.
ఓకే,
ఎందుకంటే టీ జాయింట్లు ప్రాథమికంగా చూసుకోవాల్సిన విషయాలు. ఇక దానికి తోడు మన వాస్తుకి కట్టుకుంటే మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. టీ జాయింట్స్లో మంచి చెడు అనేది ఉంటుంది.
ఓకే.
సాయిరామ్.
అంటే why joints ఇప్పుడు?
ఇంకా why Jones అండి. ఈ why Jones అంటే ఎలా ఉంటుందంటే కొన్ని ఇండ్లకు డైరెక్ట్ వచ్చి మింగేస్తుంది, నైరుతి నుంచి వై జాయింట్ ఉంటుంది, డైరెక్ట్ వచ్చి మింగేస్తూ ఉంటుందండి.
అవును.
వాస్తవాన్ని ఏంటంటే ఇలాంటి గృహాలు కూడా కొన్ని కలిసి రావండి, చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే పడమర దక్షిణం నుంచి అంటే ఒక గ్రహణం పట్టిన వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఆ దోష నిర్ధారణ చేసి అలాంటి దోషాలని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి నైరుతి నుంచి. అదే ఈశాన్యం నుంచి చూపు వచ్చినప్పుడు తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము వై జంక్షన్స్ ఉన్నప్పుడు కూడా బాగా కలిసి వస్తుంది. కానీ ఆ వై జంక్షన్స్ టోటల్ ఇల్లు మొత్తం మింగేసేటట్టు ఉంటే మాత్రం అది కూడా దోషంలో పరిగణలో తీసుకోవాలండి.
ఓకే.
మనకు నాలుగు దిక్కుల నుండి అంటే ఎట్లా వాయుమూల కావచ్చు, ఇటు ఆగ్నేయం కావచ్చు, ఈశాన్య నైరుతుల నుండి వై జంక్షన్స్ వస్తాయండి. ఈ వై జంక్షన్స్ ఎలా అంటే ఇట్లా పామును అంటే ఒక నోరు తెరిచి మింగేస్తున్నట్టు ఉంటుందండి. ఇది చాలా ఇబ్బందికరమైన విషయము. కాకుంటే కొన్ని కమర్షియల్స్కి కొన్ని పనికొస్తూ ఉంటాయి, కొన్ని రకాల వ్యాపారస్తులకి కలిసి వస్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తుంటాను, ఒక తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉంది, ఒక ఉదాహరణకు చెప్తున్నానండి. అక్కడ కొన్ని రకాల అంటే టిఫిన్ సెంటర్లు కానీ, హోటల్స్ కానీ, ఈ మటన్ కటింగ్ లాంటి కొన్ని చికెన్స్ అలా కొన్ని కొన్ని ఇప్పుడు చాలా డిజిటల్ షాప్స్ వచ్చేసినాయండి వాస్తవానికి.
షాప్స్. అవును.
ఇప్పుడు కంట్రీ చికెన్ లాంటి ఇలాంటి పెట్టుకున్నప్పుడు మంచి బిజినెస్ ఉంటుందండి, మంచి చాలా బాగా బిజినెస్ ఉంటుంది.
అవును.
కాకుండా ఆ వీధి పోటు వలన కొంచెం, ఎందుకంటే యజమాని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, డబ్బు బాగా సంపాదిస్తాయి.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ప్రతి స్థలంలో అది ఏ వ్యాపారమైనా మంచి స్థలం ఎన్నుకోవాలి. వై జంక్షన్స్ కానీ ఇలాంటి కొంచెం లేకుండా చూసుకోవాలి. కొన్ని సర్కిల్ నుంచి కొన్ని దోషములు అంటే ఉచ్చస్థాన దోషం ఉన్నప్పుడు మా బాగానే ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఆల్రెడీ ఇలాంటివి ఉండి మనం ఏదైనా సమస్యలో సఫర్ అవుతుంటే తప్పనిసరిగా వాటికి అష్ట దిగ్బంధనతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతమందికి వై జంక్షన్స్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సొంత ఇంటి బలం చాలా బలంగా ఉన్నప్పుడు యావరేజ్లో నడుస్తూ ఉంటాయండి. అంటే ఈ దోషాన్ని ఆ ఇల్లు కూడా కొంతవరకు బలానికి తీసుకుంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు బలం ఉంటే వ్యాపార స్థలంలో కూడా కొన్ని దోషములు ఉన్నప్పుడు వాటిని నివృత్తి చేసుకోవచ్చు. అంటే దోష సాంద్రతని మనం తగ్గించుకోవచ్చు.
ఓకే, తగ్గించుకోవచ్చు.
సాయిరామ్.
ఓకే. ఇక కొంతమంది ఇళ్ళకి మనము వినాయకుడి విగ్రహాలు పెట్టినప్పటికీ లేదంటే దిష్టి బొమ్మలు పెట్టినప్పటికీ కొన్ని ఇళ్లను చూస్తే ఆ భూతపేత పిశాచాలు అని అంటుంటారు, ఇలా ఆవహించినాయి, కొంచెం దిష్టి తాకింది, నరఘోష నరపీడ అంటూ ఉంటారు.
ఓకే అమ్మా.
సో వీటి నుండి విముక్తి చెందాలంటే ఏం చేసుకోవాలంటారు?
అంటేనమ్మా వాస్తవానికి ఏంటంటే ఈ వీధి పోట్లు ఉన్నప్పుడు అక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించడము ఇలాంటి చేస్తుంటారు. మా దృష్టిలో ఏంటిదంటే అంతర్వాణితో నేను చెప్తున్నానమ్మా, మనసు చాలా గొప్పది. ఎప్పుడైతే వినాయకుడు మనకు ఆదిదేవుడు, ప్రథమ పురుషుడు అంతే కదమ్మా, ఆయన సర్వంతర్యామి.
అవును.
ఆయనను తీసుకెళ్లి వీధిపోటు ఎదురుగా పెట్టడం అంత సరైనది కాదు.
ఓ.
ఎందుకంటే ఇంకా సాంప్రదాయం ప్రకారం కూడా ఇట్లా గణపతిని మనకు రోడ్ల మీద ఎక్కడ కూడా పెట్టుకోకూడదు, అంతే కదండి. వాస్తవానికి ఏదంటే గణపతి మనకు పూజ మందిరంలో మాత్రమే ఉండాలి. అదే ఏదైనా హోటల్స్ కానీ బిజినెస్ ఏరియాలో ఉన్నప్పుడు, రిసెప్షన్ కౌంటర్లో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా అలంకరణ గణపతి లోపల హాల్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదండి.
ఓకే.
కానీ రోడ్డు మీద ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది మహాపాపం అన్నమాట. ఎందుకంటే వీధిపోటు నివారించడానికి అనేక మార్గములు ఉన్నాయి, అనేక మార్గములు ఉన్నాయి. కానీ మేము చూస్తూ ఉంటాం. నేను 30 సంవత్సరాల నుంచి వాస్తు వృత్తిలో ఉన్నాను. భక్తి టీవీలో ఇప్పుడు దాదాపు 10 years నుంచి చెప్తున్నాను నేను. ఇప్పటి వరకు కూడా అలా చేసుకున్న వాళ్ళు కూడా సత్ఫలితాలు లేక ఇబ్బంది పడే వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి, సత్ఫలితాలు లేక. ఎందుకంటే అలాంటి వీధి పోటుకు మనం అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాము, బయటికి ఎవరికి కనబడకుండానే కంట్రోల్ హాఫ్ అన్ అవర్లో కంట్రోల్ చేస్తున్నాం. అయితే వాస్తవానికి ఏంటిదంటేనండి, ఇంటి మీదకి భూత ప్రేత పిశాచ శక్తులు రాకుండా కాపాడుకోవడం కూడా మంచిది అవి. ఎందుకు అంటే ఇవన్నీ ఈరోజు మనం చెప్పిన మాటలు కాదు కదా, తరతరాలకు వస్తున్న మాటలే కదా అవన్నీ. ఎందుకంటేనమ్మా, ఒక స్థలము ఎప్పుడైతే మన రోడ్డు కంటే డౌన్ ఉన్నప్పుడు, దానికి అలాంటి గృహాల మీద భూత ప్రేత పిశాచ బాధములు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు వాస్తవానికి అమ్మా అలా ఉన్నప్పుడు ఎవరు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాన్ని నేను అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఎలా నివారించుకోవాలి, దానివల్ల వచ్చే సమస్యలు చాలా అధికంగా ఉంటాయండి. అంటే పదే పదే హెల్త్ ఛాలెంజెస్ రావడం, పీడించుకుపోవడము, కొన్ని రకాలమైన, అంటే ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ ఉంది, అది ఎంత లోపల అంత డ్యామేజ్ అవుతుంది, దానివల్ల ఎంత ఇబ్బందులు వస్తుంది. ఒక వ్యక్తికి ఇబ్బంది వస్తే తన కుటుంబం మొత్తం ఇబ్బందులు పడతారు, తన బంధువులు ఇబ్బందులు పడుతున్నారు. మనం ఏదో అనుకుంటామండి, ఒక వ్యక్తికి అతిపెద్ద సమస్య వస్తే ఆయన వలన ఎన్ని కుటుంబాలు సఫర్ అవుతుంటాయి, వాళ్లకు ఎన్ని రకాల, ఇప్పుడు అటు సిస్టర్స్ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఇటు తన భార్య వైపు బంధువులు కావచ్చు, అంతే కదండి, ఎంతమంది ఇబ్బంది పడుతుంటారు. నేను ఒకటే చెప్తుంటాను, ఎంత భయంకరమైన ఇబ్బందులు ఉన్నా మీరు బాధపడకండి, అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇదంతా మంచి సమయము, ఎందుకంటే దేశవ్యాప్తంగా పూజలు అందుకున్న రోజులేవి. అలాగే వచ్చే పౌర్ణమి చాలా మంచి పౌర్ణమి, మంచి పౌర్ణమి. ఇట్లాంటి ఏదైనా నెగటివ్ వైబ్రేషన్స్ మనకు కానీ మన కుటుంబానికి కానీ మన బ్యాక్ నుంచి ఏదైనా భయంకరమైన ఇబ్బందులు జరుగుతున్నాయని మీరు ఏమైనా ఏ మాత్రం మనసు చెప్పినా మీరు ఇబ్బంది పడకండి.
స్క్రీన్ మీద వస్తున్న రెండు నెంబర్లకు కాల్ చేయండి. నేను ఖచ్చితంగా మాట్లాడతాను. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధన చేసి నేను పంపిస్తూ ఉంటాను. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా నేను డిజైన్స్ ఇస్తాను, చక్కటి ప్లాన్స్ కూడా నేను ఇవ్వగలను. కట్టుకున్న తర్వాత, ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత, ఇంట్లో వచ్చిన తర్వాత మన సమస్యలు అంటే ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తున్నా కూడా మీరు ఇబ్బంది పడవద్దని నేను చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి దోషముని గొప్ప గొప్ప పూజలు కూడా మీకు అవసరం లేకుండా కట్టడి చేసేస్తాను. సాయిరాం.
ఓకే, ఇక అసలు స్థల విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక స్థలాన్ని ఎన్నుకున్నప్పుడు మన భవిష్యత్తు అసలు ఎలా ఉంటుంది గురుగారు?
సాయిరాం. అమ్మ, స్థల ఎన్నిక అనేది ఎందుకంటే దాని మీదనే మనము, మన కుటుంబం, మన వంశం అనేది ఆధారపడుతుంటుంది. వాస్తుశాస్త్రం ఏమంటుంది మనకు అంటే, ప్రకృతికి అనుకూలమైన స్థలంలోనే మనం ఇల్లు కట్టుకోవాలి. ప్రకృతికి మనం ఎప్పుడు కూడా అనుకూలం లేని ఇండ్లు అంటే కొండ చర్యలు ఉన్న ప్రాంతంలో గృహ నిర్మాణాలు అంత మంచివి కావు, శాస్త్రం చెప్తుందండి. అలాగే మనకు నదులు అంతే కదండి, చిన్న నదులు కావచ్చు, పెద్ద నదులు, నది సమీపంలో కూడా గృహ నిర్మాణాలకు వాస్తుశాస్త్రం ఎప్పుడూ ఒప్పుకోదండి.
చేసుకోకూడదు.
వాస్తుశాస్త్రము దాని వ్యతిరేకంగా ఉంటుందన్నమాట.
ఓకే,
అలాగే మనకు శ్మశాన వాటికి సమీపంలో కూడా గృహ నిర్మాణాలు
చేసుకోకూడదు.
చేసుకోకూడదు. పరిశ్రమలకు దగ్గరికి ప్రాంతం అంటే మినిమం పరిశ్రమకు ఒక 5-10 కిలోమీటర్ దూరంలో మనం ఉండాలి, అంతే కదమ్మా. అలా మనం ఎందుకంటే స్థల ఎన్నిక వీటికి ప్రధానంగా మనము దూరం ఉండాలి సరమే.
ఇప్పుడు చెరువులు కూడా పూర్తి చేసి కడుతున్నారు కదా గురుగారు, అది దోషం.
అంటే అది దోషమే కదండి. కర్మఫలాన్ని ఎవరైనా అనుభవించ చూడండి, ఇప్పుడు చెరువులకు దగ్గర కానీ నదుల దగ్గర నువ్వు పెద్ద వైద్య హాస్పిటల్ కూడా టైం వచ్చినప్పుడు కొట్టుకోపడు.
నీటిని కప్పేయడం అనేది దోషమే.
అందుకే ప్రకృతికి ఎప్పుడు కూడా ఇబ్బంది కలిగించే విధంగా వాస్తుశాస్త్రం చెప్పదండి, ఎవరికి కూడా వాస్తుశాస్త్రం చెప్పదనమాట. వాస్తుశాస్త్రం ఏమంటుంది, నదులకు మినిమం 5 కిలోమీటర్ దూరంలో, మన పూర్వీకులు కూడా చూడండి, నదికి 5 to 10 కిలోమీటర్లు గ్రామం ఉండేది.
అవును,
అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకునే వాళ్ళం, గంట సేపు నడవాలి, గంట సేపు వాటర్ తెచ్చుకునే వాళ్ళం.
రావాలి
కానీ నది సమీపంలో కట్టుకోమని ఏ శాస్త్రం ఇంతవరకు ఎక్కడ కూడా చెప్పలేదు. స్థల ఎన్నిక ఎలా, ఫ్యాక్టరీస్ ఇప్పుడు చూడండి, కలుషితమైన అంటే మనకు బొగ్గు పులుసు వాయువు వస్తూ ఉంటుంది, కలుషితమైన వాతావరణం ఉంటుంది.
నీరు.
అక్కడ కూడా శాస్త్రం మనకు గృహ నిర్మాణాలు చేయవద్దు అంటుంది, అంతే కదండి.
ఓకే,
మనకు గృహ నిర్మాణానికి కొండ చర్యలు, చెరువులు, నదులు, ఫ్యాక్టరీలు, శ్మశాన వాటికలకు దగ్గర కట్టుకుంటే ఏమవుతుందంటే, నువ్వు ఎంత సంపాదించినా ఆ పొల్యూషన్ పీల్చుకొని ఆరోగ్యం పాడైతే నువ్వేం సాధించినట్టు. అక్కడ నువ్వు ఎంత వాస్తు పెట్టినా కూడా అనవసరమే కదండి. అలాగే చూద్దాం, మనము నదుల దగ్గర మనం కట్టుకుంటాం, చెరువుల దగ్గర కట్టుకుంటాం. ఎందుకంటే అవి ఉగ్ర రూపం దాల్చినప్పుడు అన్నీ ఉన్నాయి, అన్నీ పోయిన తర్వాత నువ్వు సాధించేది ఏముందండి? వాస్తవమా కాదండి. వీటికి ప్రకృతికి అంటే మనకు ప్రళయానికి దగ్గర ఉన్న ఏ స్థల ఎన్నిక ఎప్పుడు కూడా జీవితంలో ఎవరు కూడా ఎన్నుకోకూడదు. ఎందుకంటే వాస్తుశాస్త్రం మొదటి నుంచి మన పూర్వీకులు కూడా చెప్పారు అదే మాటని. మనం ఎంతసేపు ఒక స్థల ఎన్నిక చేసుకున్నప్పుడు మంచి వాతావరణం, పంచభూతములకు అనుకూలమైన స్థలం ఉండాలి. గాలి, వెలుతురు, వెండ అంతే కదండి. మంచి పర్యావరణము ఇవన్నీ ఉన్న స్థలంలో ఆ స్థలం కూడా మనకు రెక్టాంగిల్ అంటే నాలుగు మూలలు ఉన్న స్థలము అంతే కదండి. దీర్ఘ రెక్టాంగిల్ కానీ మనకు చతురస్రాకార స్థలములు కానీ మనము స్థల ఎన్నిక చేసుకోవాలి. అది కూడా మనకు భూమి నేలని కూడా మనం చూసుకోవాలి. భూమి ఎప్పుడు కూడా ఈశాన్యం పళ్ళం ఉన్నప్పుడు చూసుకోవాలి. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటే చక్కటి మంచి భవిష్యత్తులో దాన్ని మనం మంచి సత్ఫలితాలు వస్తాయన్నమాట. అందుకని అంటే ఇప్పుడు ఒక రోడ్డు వీధిపోటు ఉంది, వీధిపోటు ఎదురుగా ఒక ఇల్లు కట్టుకుంటే ఒక పెద్ద వాహనం స్పీడ్లో వచ్చి ఒక బ్రేక్ వేయకుంటే మన ఇల్లు మీదకి వస్తుంది కదండి. జనరల్గా మనం మాట్లాడుకుందాం. అందుకని ఎవరైనా కూడా ప్రకృతికి అనుకూలంగా గృహ నిర్మాణం చేసుకోవడం శుభ సూచనం.
రైట్ గురుగారు, మరి నాటి సాయి వాస్తు ద్వారా అసలు T joints and Y joints విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి స్థలాన్ని కొంటే మనకు భవిష్యత్తు బాగుంటుంది, అలాగే ఇంటికి దిష్టి తగలకుండా నరదిష్టి నరపీడ తగలకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం బాగుంటాం ఇత్యాది అంశాలు మరి గురుగారి మాటల్లో విన్నారు కాబట్టి ఆ చక్కటి పరిహారాలు మీరు కూడా పాటించండి.
సాయిరామ్
అలాగే కొత్త ప్లాన్స్ కావాలన్నా గురుగారితో మీరు సంప్రదించాలన్నా ఆ నంబర్ స్క్రీన్ మీద నంబర్స్ రెండు నంబర్స్ నోట్ చేసుకోండి. లైవ్ అనంతరం కూడా మీరు గురుగారితో కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number 9989227911.